Hi, hello, welcome Om Shiva's world. నా పేరు శివకుమార్. ఈరోజు మీ ముందుకు నవ్వుకుందాం సరదా కాసేపు ఫన్నీ జోక్స్ సిరీస్ 7 తీసుకొచ్చాను. మరికొన్ని జోక్స్ మీ ముందు తీసుకొచ్చాను. సరదా నవ్వుకుంటే బాగుంటుందని ఎక్కువగా ఈ వీడియో చేస్తున్నాను. సో ప్లీజ్ చివరిదాకా చూసి అన్నీ చదవండి, సరదాగా ఉంటాయి. Please subscribe and like my channel Om Shiva's world. Please subscribe. ప్రతిరోజు సరదాగా నవ్వుకుంటే ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఒకటి, అదేంటో దరిద్రం పొట్టలాంటిది, వద్దన్నా పెరుగుతుంది. అదృష్టం నెత్తి మీద జుట్టు లాంటిది, ఉండమన్నా ఉండదు. 2, ఎంత బాగా బండి లాగినా గుర్రానికి జాటీ దెబ్బలు తప్పవు. ఎంత రుచికరమైన పండ్లని ఇచ్చినా చెట్టుకు రాళ్ళ దెబ్బలు తప్పవు. ఎంత బాగా చూసుకున్నా భార్యతో గరిటె దెబ్బలు తప్పవు. 3, బ్రెడ్ తాగేసింది. అమ్మ, ఏంటి చింటూ బ్రెడ్ తినకుండా ఏడుస్తున్నా? చింటూ, అమ్మ నువ్వు ఈ బ్రెడ్లని పాలల్లో ముంచుకొని తినమని చెప్పావు కదా. అమ్మ, అవును అయితే? చింటూ, కానీ ఈ బ్రెడ్లు ఇలా గ్లాసులో పెట్టగానే పాలన్నీ అదే తాగేసింది. 4, ఆటో డ్రైవర్. చెప్పండి సార్, ఎక్కడికి వెళ్ళాలి? చంద్రుడిపైకి వస్తావా? 900 కోట్లు అవుతుంది సార్. ఇస్రో వాళ్ళకే 450 కోట్లు అయింది కదయ్యా, నువ్వు డబల్గా చెబుతున్నావేంటి? అక్కడ నుండి ఖాళీగా రావాలి కదా సార్. 5, ఫన్నీ జోక్. భార్య బస్టాండ్ లాంటిది, భర్త బస్సు లాంటోడు. ఎక్కడెక్కడ తిరిగినా చివరికి బస్టాండ్కే చేరాల్సింది. దీన్నే అంటారు అనుకుంటా బతుకు బస్టాండ్ అవడం అంటే. 6, అక్క బావగారు కోపంగా ఉన్నారేంటి? ఏమీ లేదు తమ్ముడు, పండగ కదా, ఏదైనా పిండి వంట చేయమన్నారు. నేను నిమ్మకాయ పిండి పులిహోర కలిపా, ఆయన చెప్పిందిగా చేశాను. 7, ఒకే రుచి కథ. రాజు, ఒక ద్రాక్ష పండు ఇవ్వరా, రుచి చూస్తాను. రవి, ఇదిగో తిను. రాజు, మరీ ఒకటంటే ఒకటే ఇచ్చావే. రవి, వీటన్నిటి రుచి అలాగే ఉంటుంది మరి. 8, తెలుగు జోక్స్. అమ్మాయిలు దోశ లాంటోళ్ళు, అబ్బాయిలు పెనం లాంటోళ్ళు. అందరూ దోశ రుచి గురించే మాట్లాడతారే కానీ కాలిపోతున్న పెనం త్యాగం గురించి మాత్రం ఎవరూ మాట్లాడరు. 9, భార్య. ఏమండి, మనం సోమవారం షాపింగ్కి, మంగళవారం హోటల్కి, బుధవారం అవుటింగ్కి, గురువారం డిన్నర్కి, శుక్రవారం సినిమాకి, శనివారం పిక్నిక్కి వెళ్తే ఎలా ఉంటుంది? సూపర్ కదా. భర్త, ఇవన్నీ జరిగితే ఆదివారం గుడికి వెళ్ళాలి. భార్య, ఎందుకు? భర్త, అడుక్కోవడానికి. 10, భార్య, నేను మీతో మాట్లాడదలుచుకోలేదు. భర్త, ఓకే. భార్య, కారణం ఏమిటో అడగవా? భర్త, అవసరం లేదు, నేను నీ మాటను గౌరవిస్తాను. So please subscribe and like my channel Om Shiva's World for upcoming videos. Please subscribe and like this channel, share this channel. Thanks for watching.